Praneeth Hanumantu Phanumantu ఏంటిది? ప్రణీత్ హనుమంతు అనేవాడే వ్యక్తి పేరు. అతని యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఫణిమంతు ఆర్ ఫనుమంతు అనేది ఉంది. విషయం ఏంటి? నిన్న సాయిధరమ్ తేజ్ మీ పిల్లల యొక్క ఫోటోలు కానీ రీల్స్ కానీ సోషల్ మీడియాలో పెట్టొద్దు, వారి యొక్క ప్రైవేట్ లైఫ్ని పబ్లిక్ చేసి ఆ తర్వాత చెత్తనా కొడుకులు చేసే పనికి మనం లుచ్చ కామెంట్లు కావచ్చు, లేదన్నప్పుడు ట్రోలింగ్లు కావచ్చు, రిమైనింగ్ వాటి వల్ల వారి జీవితాన్ని బలి చేయొద్దు అన్న వేలో చెప్పాడు. తర్వాత ఏపీ సీఎంని తెలంగాణ సీఎంని అటాచ్ చేస్తూ, ఏపీ డీజీపీని తెలంగాణ డీజీపీని అటాచ్ చేస్తూ, ఏంటి అసలు ఇది? కన్న తండ్రి అండ్ పసిపిల్ల, చిన్నపిల్ల వాళ్ళు చేసిన ఒక రీల్కి సంబంధించి డార్క్ కామెడీ అంటూ నీచాతి నీచమైన ఘోరాతి ఘోరంగా మాట్లాడతాడు ఆ మనిషి. ఏంటి అసలు ఇది? వాక్ స్వాతంత్రమా ఇది? లేక అసలు ఏమనాలి చెప్పండి అన్నట్టుగా చేస్తే ఇమీడియట్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రెస్పాండ్ అయ్యారు తెలంగాణకు సంబంధించి. నీలాగా రెస్పాన్సిబుల్గా ఉన్నటువంటి సిటిజన్స్ ఇలా స్పందించడం బాగుంది, అండ్ మా వంతు ఇప్పుడు మేం చేయాల్సింది ఏదైతే మేము చేస్తాం అంటూ పోలీసులు ఆయన కూడా ఆదేశించారు. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అసలు ఎవడి క్యాండిడేట్ అని చేస్తే మొన్న హరోం హర అని చెప్పేసి మహేష్ బాబు వాళ్ళ బావమరిది సుధీర్ బాబుది ఒక సినిమా వచ్చింది. అందులో చిన్న క్యారెక్టర్ కూడా ఉందట. దాంతో సినీ ఫీల్డ్ ఉన్నటువంటి వాళ్ళకి టచ్లోనే ఉన్నట్టున్నాడు. అంటే అన్నిటికీ మించి నేను షాక్ అయింది ఇక్కడ ఎలా అంటే, వాళ్ళ నాన్న senior I A S officer Arun Kumar, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు ఇతను. ఇతను చేస్తున్నది ఏంటిది? ఇతని ఛానల్ యాక్చువల్లీ నేను మీ గతంలో కూడా చెప్పున్నా, నేను యూట్యూబ్ ఛానల్స్ చూడండి, నా పని ఏంటంటే న్యూస్ ఇవ్వటం కాబట్టి నేను న్యూస్ ఛానల్స్ అవి చూసుకుంటా, లేదన్నప్పుడు న్యూస్ క్రాస్ చెక్ చేస్తా. ఇన్ కేస్ ఎవరన్నా కింద కామెంట్ పెట్టి పలానా దానికి సంబంధించి వీడియో ఇవ్వండి, పలానా దానికి సంబంధించి బయట కొంత న్యూసెన్స్ అవుతుంది, దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వండి అన్నప్పుడు ఇంకా కేసు ఏదైనా ఫైల్ అయితే అప్పుడు ఇంక యూట్యూబ్ ఛానల్ ఎవరిది ఏంటని చెప్పి నేను క్రాస్ చెక్ చేస్తాను. అలా ఇతను చూశానండి, ఎక్కడ కూడా సవ్యంగా వీడియోలు అంటే నాకు అనిపించలే. కొంతమంది గ్యాంగ్ వేసేసుకొని వాళ్ళ మీద జోకులు వీళ్ళ మీద జోకులు అవి కొన్నిసార్లు శృతి మించుతూ అడ్డదిడ్డంగా ఉన్నాయి. ఇదైతే అసలు ఏకంగా ఓ తండ్రి ఇంటికి వస్తాడు, పిల్ల వచ్చేసి డాడీ అంటూ ఎదురెళ్ళబోతుంది, ఈలోపు బెల్ట్ తీస్తాడు. ఆ బెల్ట్ తీస్తే ఆ బెల్ట్ తీసి కొడతాడేమని చెప్పేసి అనుకుంటే ఆ బెల్ట్తో ఆ పాపను ఊయలు ఊపుతాడు.
Then దీనిని ఎంత నీచంగా మాట్లాడారంటే పెళ్ళాన్ని దగ్గరికి వెళ్ళిపోయి పిల్ల దగ్గరికి వచ్చాడు అన్నట్టు ఇంకా చెత్త చెత్త గలీస్తానం అన్నమాట. ఇదనే కాదండి, ఓవరాల్గా అతనికి సంబంధించిన మిగతా వీడియోలు కూడా చూసుకుంటూ ఉంటే తనకు తాను అసలు కంటెంట్ క్రియేటర్లో తోపు అన్నట్టు, తనకు తాను ప్రజలకు ఇది వినోదాన్ని అందిస్తున్నాను అన్నట్టు, తనకు తాను అసలు ఇంకా తిరుగులేని క్రియేటివ్ మైండ్ ఉన్నట్టు ఫీల్ అయిపోతూ అతనికి తోడు కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు లైవ్లో వస్తూ అడ్డదిడ్డంగా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుకుంటూ చెత్త చెదర మొత్తం పోస్ట్ చేస్తూ ఉన్నారు. అలా నేను ఈ విషయంలో దొరుకున్నాడు ఓపెన్గా. ఇప్పుడు అతని మీద పోక్సో యాక్ట్ పెడతారు, ఖచ్చితంగా పెడతారు, protection of children from sexual offences. ఎందుకంటే అతను మాట్లాడిన మాటలు, ఆ తీరు, ఆ విధానం, అవతల ఉన్నటువంటి క్రూర మృగాలు అన్నవి ఏవైతే ఉన్నాయో మనుషుల రూపంలో వాళ్ళని రెచ్చగొడతామే, పసిపిల్లలకు సంబంధించేసి లైంగికపరమైన ఆలోచన వచ్చేలా చేయటమే. ఇటువంటి వాడిని ఏం చేయాలి? ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. తెలంగాణ అటువంటి ఉమెన్స్ వింగ్ వాళ్ళు ఏపీ పోలీసుని అప్రోచ్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అతను ఏపీలో ఉంటాడు, తెలంగాణలో కూడా హైదరాబాద్ కూడా ఎక్కడ ఉన్నట్టు ఉన్నాడు, మరి ప్రజెంట్ అయితే ఏపీలో ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. ఎంత దారుణమండి అసలు. దేనికైనా ఒక లిమిట్ అనేది ఉండదా? ఇప్పుడు వచ్చి ఏమంటున్నాడు, నేను దయచేసి మిమ్మల్ని అడుక్కుంటున్నాను, జరిగిన దానికి సంబంధించి పూర్తి బాధ్యత నేనే తీసుకుంటా, ఎంతో బెస్ట్ ఇచ్చినటువంటి మా పేరెంట్స్ దయచేసి ఇందులో లాక్కండి, వారిని ఒక్క మాట కూడా మీరు అనకండి. ఎస్, ఒక కొడుకుగా నేను ఫెయిల్ అయ్యా, నేను కామెడీ అంటూ చేసింది లిమిట్ క్రాస్ చేశాను, అండ్ అక్కడ లైన్ దాటినందుకు గాను నాకు పడాల్సిన శిక్ష ఏదైతే ఉందో నేను భరిస్తా, ఎంతవరకు సరే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా. నేను మంచి కొడుకుని కాదు, కానీ మా పేరెంట్స్ మంచి పేరెంట్స్, వాళ్ళు ఇవ్వాల్సిన బెస్ట్ అంతా ఇచ్చారు, దయచేసి వాళ్ళని లాక్కండి అంటూ. అదేమంటే ఏదైతే మేము అన్నటువంటి ఆ మాటలు, మేము ఏదైతే రీల్ని తీసుకుని దాని మీద కామెడీ అనుకుంటూ లైన్ క్రాస్ చేసాము, మేము అదంతా కూడా తీసేస్తామని చెప్పేసి ఎవరికి కావాలి? ఇప్పుడు పసిపిల్ల మీద రేప్ చేసినోడు ఒకడు ఉన్నాడు, తాగిన మొదలు అలా చేశాను, తప్పు అయిపోయింది, నా తల్లిదండ్రులు మంచోళ్ళు, నేను మంచోడిని కాదు, నాకు శిక్ష వేయండి అని చెప్పేసి పశ్చాత్తాపడితే అది ప్రాయశ్చిత్తం అయిపోయిందా? అలాగే మన బాంబే హైకోర్టులో కూడా ఇటువంటివి కొంతమంది జడ్జిలు తీర్పులు ఇస్తే జడ్జిల మీద తూ అని ఊసాం మనం. ఏంటవి? పసిపిల్లనట బట్టలన్నీ ఓడదీశాడు ఆడు, ఈడు బట్టలు ఓడదీసేశాడు, ఆ పసిపిల్ల ఒంటి మీద నూలు పోగులేదు, వీడు ఒంటి మీద నూలు పోగులేదు, వీడు ప్రైవేట్ పార్ట్ ఇంకా ఆ పసిపిల్లని చూస్తూ సై ఒక రకమైన దాన్ని ఏమనాలి, పైశాచిక ఆనందంతో వీడు హస్తప్రయోగం చేస్తున్నాడు. ఈలోపు ఆ పిల్ల అరిచింది, వాళ్ళు వీళ్ళు వచ్చారు. Then వీడు ఇంకా ఆ పిల్లని లైంగికంగా ఏదో చేయబోవటమే కదా, ఆల్రెడీ ఘోరత ఘోరానికి పాల్పడినట్టే కదా. దీనికి సంబంధించి లోయర్ కోర్టులు కేసులు పెట్టి అండ్ శిక్షలు వేస్తే హైకోర్టు దగ్గర వెళ్తే ఆ హైకోర్టులో ఉన్నోళ్ళు వీడు చేసింది ఘోరమైందే, కానీ ఇది దిగువ కోర్టు ఏదైతే చెప్పిందో ఆ వేళ వీడు శిక్ష విధించలేము, ఎందుకంటే వీడు ఆమెను ఏం చేయలేదు, ఆమె బట్టలు ఊడదీసి వీడి బట్టలు ఊడదీసినంత మాత్రాన అది పోక్సో యాక్ట్లో వచ్చేసి ఆ చట్ట కింద కేసు పెట్టలేం, అది పెట్టి ఇది పెట్టలేం అన్నారు. మరి ఏం చేస్తారు? ఏం చేస్తారంటే సెక్షన్ మార్చేశారు. ఆ పిల్లల్ని వీడు వేధించినట్టుగా అన్నట్టు కేసు పెట్టేశారు. గతంలో లైంగిక నేరం అన్నట్టుగా పెట్టారు, ఇప్పుడు వచ్చేసి వేధించినట్టుగానే పెట్టారు. ఇప్పుడు ఇతనికి సంబంధించి కూడా నేను చెప్తున్నాను చూడండి, వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయన ఎవరో ఎలా ఉంటారో నాకు తెలియదు, నేను ఆయన తప్పు పెట్టదలుచుకోలేదు. కానీ కొడుకన్నవాడు ఎంత నీచుడైనా కానీ వాడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉండిద్ది అన్నట్టు కొంతమంది ఫీల్ అయిపోతుంటారు. అలా వాళ్ళ నాన్న ఫీల్ అయితే మంచి లాయర్ని పెట్టి ఇది సోషల్ మీడియాలో ఏదో ఫ్లోలో తెలిసి తెలియక ఏదో వాగాడు అది ఇది అంటూ కవర్ చేసే ప్రయత్నం చేస్తారు. లేదు ఇది సైకలాజికల్గా బాగలేదు అని కవర్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇంక ఏదో ఒకటి చేసేసి ఇతన్ని బయటపడేస్తారు తప్ప శిక్ష పడలేకైతే చర్యను అనుకుంటూ ఉన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, నేను ఎన్నో రోజులుగా పడుతున్న ఒక మానసిక బాధ ఇది. ఏంటో తెలుసా సార్, పలానా వాళ్ళు ఇట్లా చేశారు సార్, పలానా వాళ్ళు అట్లా చేశారు, ఆ ఛానల్లో ఈ ఛానల్లో ఆ వీడియోలు ఈ వీడియోలు అని ఎంతమంది కామెంట్లు పెడుతూ ఉంటారు. నేను అందరికీ ఒకటే చెప్పాను, మీరు అసలు అటువంటి ఛానల్ ఎందుకు చూస్తున్నారు, ముందు మీరు రిపోర్ట్ కొట్టండి అండ్ ఛానల్ బ్లాక్ చేసి అవతల పడేయండి. లేదు ఆ వీడియో చూశారు మనసు బాధగా ఉందా, ఆ వీడియో లింక్ని ట్విట్టర్లో పోలీసులకు, సీఎంకు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకు, లేదా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ట్యాగ్ చేస్తూ ఇదిగో పలానా వాడు ఇలా చేశాడు, ఇటువంటి వీడియోలు పెడతాం వల్ల సమాజాన్ని చాలా పక్కదారి పట్టిస్తున్నట్టు, అండ్ సమాజం చాలా మందికి నష్టం చేకూర్చున్నట్టే, అండ్ ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు, పిల్లలకు సేఫ్టీ లేదు, అసలు ఏంటిది, అసలు ఇటువంటి వీడియోలు ఎలా పెడతారు వీళ్ళు అని చెప్పేసి మీరు అక్కడ కనుక రెస్పాండ్ అయితే సరిపోయిద్దమ్మా, లేదా సరిపోయింది సార్. ఇప్పుడు మా దగ్గరికి వచ్చేసి పలానా ఎట్లా పలానా అట్లా అంటే ఇలా రోజు కుప్పల కుప్పలు ఉంటారండి. ఎంతమంది మీద అని చెప్పేసి వీడియోలు చేయాలి మీరే చెప్పండి. నిన్న సాయిధరమ్ తేజ్ ఓ రకంగా ఒక రూట్ చూపించాడు. ఇక మీదట ఎవరైనా సరే యూట్యూబ్ వీడియోలు పెట్టినా, లేదా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయినా, లేదంటే ట్విట్టర్లో అయినా, ఎక్కడైనా ఫేస్బుక్ అయినా సరే హద్దు దాటి వాక్ స్వాతంత్ర పేరుతో ఇష్టం రీతిలో ఎవరి గురించిన వాగినా, మా దగ్గర టెక్నాలజీ ఉంది మేము ఏదైనా సరే చేయగలం అన్నట్టు మార్ఫింగ్లు చేసినా, రీల్స్లో తేడాగా బిహేవ్ చేసినా వాటిని పోలీసులు డైరెక్ట్గా ట్యాగ్ చేసి పోస్ట్ చేసేసాను. Then పోలీసులు చూసుకుంటారు. ఇక మీద మీరు చేయాల్సిందల్లా ఇదే. నేను మరలా చెప్తున్నా, కంక్లూజన్ ఇస్తూ ఉన్నా, గతంలో కూడా ఇలాగే కొంతమంది కింద కామెంట్స్ పెడుతూ పలానా వాళ్ళ గురించి ఇలా అంటున్నాం. నేను అన్నా అసలు వాళ్ళు ఎవరో ఏందో కూడా నాకు తెలియదు, మీరు చెప్పారని చెప్పేసి ఒకసారి ఛానల్ చూశాను, వరస్ట్గా ఉంది, అటువంటి ఛానల్ అసలు మీరు ఎట్లా చూస్తున్నారు అని చెప్పేసి అన్నా. చూసేవాడు ఉండబట్టే కదా చెలరేగుతున్నాడు. రామ్ గోపాల్ వర్మ అండి, తాను నచ్చింది తీస్తున్నా అంటాడు, ఎట్ట పడితే అటు చూపిస్తూ ఉంటాడు ఆడవాళ్ళని. అదేమంటే ఏమంటాడు, నాకు నచ్చింది నేను తీస్తున్నా, నువ్వు చూడకుండా ఉండు, ఎవడు చూడకుండా నిన్ను అంటాడు.
అలాగే వాళ్ళు వీళ్ళు మొన్నటి వరకు యూట్యూబ్లో ఉండాలి, యూట్యూబ్లో మొత్తం తీసి అవతల పడేశాడు ఈ ఛానల్స్ మొత్తం. ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేసి రీల్స్ అని చెప్పి పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉన్నారు. నేనేమంటానంటే మీ దగ్గర ఉన్నటువంటి కళని బయట పెడతాం తప్పు కాదు, బట్ ఇది నాలుగు గోడల మధ్య ఉండేదానని బయట పెడతాం తప్పు. అండ్ సభ్య సమాజం తలదించుకునేలాగా ఉండేది గనక మీరు గనక చేస్తే ఇక మిమ్మల్ని శిక్షించకుండా ఎవడూ ఉండలేడు, ఖచ్చితంగా శిక్షించాల్సిందే. మీకు అర్థమవుతుందా? ఇక మీదట మీరు చేయాల్సిందల్లా ఇదే. ఈ ప్రశాంత్ హనుమంత్ ఎవడ ఖచ్చితంగా శిక్ష పడిద్ది, నో డౌట్. ఎందుకంటే మంచు మనోజ్ కూడా ఏమంటున్నాడంటే నిన్నుగా వదిలేది లేదు అని చెప్పేసి అతను అంటున్నాడు. ఇందాక స్టార్టింగ్ చెప్పా, ఇతను ఒక సినిమాలో యాక్ట్ చేశాడంటే సినిమా వాళ్ళతో కొంచెం పరిచయాలు ఉండి ఉంటాయి. దట్టు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు, ఆబ్వియస్లీ సెలబ్రిటీలతో ఆ పరిచయాలు ఈ పరిచయాలు ఉంటాయి. అండ్ ఇతను వీడియోలు చూస్తున్నప్పుడు నేను రీచెక్ చేస్తున్నప్పుడు ఇతను ఉన్న ఫ్రెండ్స్ సర్కిల్ కొంచెం సౌండ్ పార్టీస్ లాగే ఉన్నారు. అంటే టెక్నాలజీ మొత్తం మాకు తెలుసు అండ్ మేము బాగా చదువుకొని ఉన్నాం, వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ టెక్నాలజీ మంచి గ్రిప్ ఉంది, మళ్ళీ మంచి క్రియేటివిటీ ఉందంటూ ఎవడం పడితే వాడిని కామెంట్ చేసుకుంటూ ఏ రీల్ని పెడితే ఆ రీల్కి సంబంధించి తీసుకొచ్చేసి వీళ్ళకి నచ్చిన రీతి దాని మీద ట్రోలింగ్ చేసుకుంటా పోతే ఏంటి అసలు అది? ఖచ్చితంగా కఠినంగా ఇతను శిక్షించాలి. అండ్ ఇక మీద మీరు చేయాల్సిందల్లా ఒకే ఒకటి, అలా మీ దృష్టికి వచ్చినటువంటి ఒక వీడియో కానీ ఒక రీల్ కానీ ఏదైనా సరే తీసుకెళ్లి పోలీసులు ట్యాగ్ చేసి పెట్టేసండి. ఏపీ అండ్ తెలంగాణ పోలీసులకు సంబంధించి even prime minister of India కూడా ట్యాగ్ చేయండి, ఏం పర్లేదు. అప్పుడే కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఇక మీద పద్ధతిగా అంతా ఉంటారు.